Hi, this is Rajareddy, history faculty. మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిఎస్సి విద్యార్థి లోకమంతా ఎన్నో సంవత్సరాల నుంచి డిఎస్సి కోసము ఎదురు చూశాము. అంటే రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఎగ్జామ్ జరిగింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడెప్పుడా డిఎస్సి అని కోటి ఆశలతో వేయి కళ్ళతో ఎదురు చూశాము. మరి మొత్తం మీద ఐదు సంవత్సరాల నుండి డిఎస్సి నోటిఫికేషన్ రాలా. తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వము మారగానే, అంతకుముందు ఈ కూటమి అనేది ఎలక్షన్కి ముందు మేము రాగానే మొదటి సంతకము డిఎస్సి అని కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు మరి అనౌన్స్ చేయడము, ప్రతి సభలో చెప్పడము, తర్వాత డిఎస్సి మరి ఇది మహాకూటమి అధికారంలోకి రాగానే, ఈ కూటమి అధికారంలోకి రాగానే డిఎస్సి మరి సంతకం పైన డిఎస్సి అనే ఫైల్ పైన మొదటి సంతకము చేయడము. నిజంగా ఇక ఆ తర్వాత విద్యార్థి లోకమంతా మళ్ళీ ఒక్కసారి మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టు ఒక్కసారిగా విద్యార్థి లోకమంతా మళ్ళీ పుస్తకాలు పట్టుకొని సాధన మొదలుపెట్టారు. ఈలోపు టెట్ నోటిఫికేషన్ వచ్చింది. టెట్ నోటిఫికేషన్ రాగానే సమయం మొదట్లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చాలా తక్కువ అయ్యగానే యావత్తు విద్యార్థి లోకమంతా మళ్ళీ కొంచెం టైం కావాలి అని విద్యాశాఖ మంత్రిని కోరగా, విద్యాశాఖ మంత్రి వెంబడే స్పందించి లోకేష్ బా లోకేష్ గారు వెంబడే మరి స్పందించి మూడు నెలల సమయం కూడా మీకు గడువు ఇవ్వడం. ఈలోపు టెట్ ఎగ్జామ్ పూర్తి చేసుకున్నాము. పూర్తి చేసుకున్న తర్వాత ఇక డిఎస్సి వస్తుంది అని మనమందరము చాలా విద్యార్థి లోకమంతా ఎదురు చూశాం. ఈలోపు కొన్ని సాంకేతిక కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల మరి డిఎస్సి అనేది వాయిదా పడుతూ వచ్చింది. తర్వాత దీనికి తోడు ఇంకొకటి మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఒకటి రావడం, ఇలా డిఎస్సి వాయిదా పడింది. ఏది ఏమైనప్పటికీ మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇరవై ఐదు తారీఖు నాడు జరిగినటువంటి మరి సభలో, శాసనసభలో డిఎస్సి గురించి మాట్లాడడము. మరి డిఎస్సి గురించి ఏమని మాట్లాడినాడంటే, మరి మొన్న జరిగినటువంటి శాసనసభ లోపల ఇక్కడ మేము స్కూళ్ళు తెరిచే నాటికి డిఎస్సి రిక్రూట్మెంట్ పూర్తి చేసి ఆ టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చినాకనే, వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చినాకనే మేము పాఠశాలలు రీఓపెన్ చేస్తాము అని చెప్పడం జరిగింది. మరి గతం నుంచి చెప్తూనే ఉన్నారు, జూన్లో మరి స్కూళ్ళు తెరిచే నాటికి కొత్త టీచర్లు స్కూల్కి వస్తారు అని చెబుతా ఉన్నారు. కాబట్టి సమయం లేదు మిత్రమా. ఇంతకాలం మీరు అనుకుంటున్నట్టున్నారు, మరి ఇంతకాలం ఏమనుకున్నామంటే మనము మరి డిఎస్సి వస్తుంది వస్తుంది అని చాలా వరకు ఎదురు చూసినాము. కానీ ఇది మాత్రం పక్కా. ఎందుకంటే వాళ్ళు ఒక ప్లానింగ్తో ఉన్నారు, జూన్లో కొత్త టీచర్లని పాఠశాలకు పంపాలన్నటువంటి వాళ్ళు ప్రణాళికతో ఉన్నారు. కాబట్టి ఇంతకాలము చదివిన చదువు ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చదివే చదువు ఒక ఎత్తు. నిన్ను నీవు నిరూపించుకునే సమయం ఆసన్నమయ్యింది. మరి నీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకునే సమయం ఆసన్నమయ్యింది. ఇక్కడనే మనం చూసినట్టయితే ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది మన యొక్క లైఫ్ స్టైల్ అనేది మార్చేస్తుంది నాన్న. ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది ఆ కుటుంబం యొక్క రూపురేఖలు మార్చేస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగ సాధన కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు అంటే ఒక పేద మధ్యతరగతి కుటుంబ మన కుటుంబానికి చెందిన విద్యార్థులు ఉంటారు. కావున ఆ ప్రభుత్వ ఉద్యోగం అనేది వాళ్ళ యొక్క జీవనశైలి మారుస్తుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది మూడు జనరేషన్ల లైఫ్ స్టైల్ మారుస్తుంది. అందులో ఫస్ట్ నీవు జాబ్ సాధించినావంటే నీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. అలాగే మరి ఇంకొకటి మీ అమ్మ నాయనల లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. ఎందుకంటే మన అమ్మ నాయనలు మనం ప్రభుత్వ ఉద్యోగ సాధన కోసం ప్రిపేర్ అవుతున్నామంటే వాళ్ళు వ్యవసాయ పనుల్లో, కూలి పనుల్లో మరి చేస్తూ ఉంటారు. నీకు జాబ్ వచ్చిందంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. హ్యాపీగా వాళ్ళని కూర్చోబెట్టి నీవు చూసుకోగలుగుతావు. అలాగే మరి నీకు నెక్స్ట్ జన్ నీకు వచ్చే జనరేషన్ మీ పిల్లలు వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మారుస్తుంది. అంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగము మూడు జనరేషన్ల లైఫ్ స్టైల్ మారుస్తుంది. మరి ఆ ప్రభుత్వ ఉద్యోగము నువ్వే ఎందుకు సాధించరాదు? మరి అందులో మనమే ఎందుకు ఉండకూడదు? మరి ఇక్కడ మనల్ని మనము నిరూపించుకునే సమయం ఆసన్నమైంది. కావున దీనికి మరి డిఎస్సికి సాధన చేయడం అంటే దానికి ఒక చక్కటి కోచింగ్ సెంటర్ అవసరము. మరి దానికి చక్కటి చిరునామా తిరుపతి లోపల నారాయణ కోచింగ్ సెంటర్. ఈ నారాయణ కోచింగ్ సెంటరు మరి గతం నుంచి ఇప్పటి వరకు చాలామంది నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చిన సంస్థ. ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలకు చిరునామా నారాయణ కోచింగ్ సెంటర్. మరి ఇక్కడ నారాయణ కోచింగ్ సెంటరు గత రికార్డ్స్ గాన మనం చూసినట్లయితే ఎన్నో స్టేట్ ర్యాంకులు సాధించింది. మరి ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చింది. రెండు రాష్ట్రాల్లో నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీని తీసుకురావడం జరిగింది. రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీ మరి తిరుపతి టౌన్లో బోధించడం జరిగింది. ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చడం జరిగింది. దీని వెనుక డైరెక్టర్ నారాయణ సారు మరి ప్రతి విద్యార్థి విజయము సాధించేలా, ప్రతి విద్యార్థి జాబ్ కొట్టేలా మరి ప్రణాళికతో అనునిత్యము విద్యార్థుల కోసము తపిస్తూ రాష్ట్రంలో నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీని పరిచయం చేసి ఈరోజు మరి తిరుపతి లోపల నారాయణ కోచింగ్ సెంటర్ అనేది ఒక అద్భుతంగా వెలిసిల్లింది. అయితే ఇక్కడ మన నారాయణ కోచింగ్ సెంటర్ లోపల ఇక్కడ free offline S G T grand test అనేది రెండు తారీఖు నాడు మనకు జరుగుతుందమ్మా. సమయం వచ్చేసి పది గంటల నుండి పన్నెండు ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మరి ఇక్కడ దీన్ని అందరు రాసుకోవచ్చు. ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది మనకు రెండు తారీఖు నాడు మార్చి నెల మరి ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇది మనకు అన్నమయ్య సర్కిల్ ఉంది కదమ్మా, డీమార్ట్ ఆపోజిట్ బిల్డింగ్లో మనకి ఇక్కడ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అందరూ రాసుకోవచ్చు ఫ్రీ గ్రాండ్ టెస్ట్. అంటే డిఎస్సి యొక్క మరి రాబోయే కాలంలో జరగబోయే డిఎస్సిలో ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉండబోతుంది, దాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోగలము అనే దానికోసము ఇక్కడ మనకు నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీచే మరి అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీచే ఈ ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడము జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగము చేసుకోండి. మరి ఇంకొక విషయం ఏమిటి నాన్న అంటే, ఇక ఆ తర్వాత ఇక్కడనే గాన మనం చూసినట్టయితే ఇక మనకు AP MEGA DSC ఈ నోటిఫికేషన్ మరి పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాల కోసము మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందిగా. ఈ AP MEGA DSC నోటిఫికేషన్కు సంబంధించి బ్యాచ్ అనేది మనకు త్వరలోనే ప్రారంభమవుతుంది. అదే నారాయణ కోచింగ్ సెంటర్ అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో మరి విద్యార్థులు ఇక్కడికి వస్తుంటారు కాబట్టి లిమిటెడ్ సీట్స్ అంటే తక్కువ సీట్స్, మరి ఇక్కడ తక్కువ పరిమితి లోపల మేము అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ దానికి మీరు మరి ఇక్కడ అడ్మిషన్ ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే seven double three seven two nine two one double సెవెన్కు ముందుగానే ఫోన్ చేసి మీ యొక్క మరి అడ్మిషన్ రిజిస్టర్ చేసుకోండి.
ఎందుకంటే ఈ బ్యాచ్ అనేది మరి తక్కువ సీట్స్తో మేము అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అడ్మిషన్ క్లోజ్ బోర్డు పెట్టే అవకాశం ఉంటుంది. కావున ముందుగానే అడ్మిషన్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ పక్కా ప్రణాళికతో మరి ఇక్కడ మొత్తం మీద స్కెడ్యూల్ అనేది ముందుగానే ప్లాన్ చేసుకోవడం జరిగింది. అంటే నోటిఫికేషన్ని బట్టి ఆ విద్యార్థులకు తొందరగా విజయం సాధించేలా అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీస్ని మరి తీసుకొచ్చి ఈ బ్యాచ్ని పక్కా ప్రణాళికతో పూర్తి చేయడం కోసము ఈ బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. త్వరలోనే ఈ బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అందులో S G T Telugu medium, English medium రెండు ఉన్నాయి. అలాగే ఎస్ఏ మ్యాథ్స్ ఉంది, ఎస్ఏ సోషల్ ఉంది, ఎస్ఏ బయాలజీ కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు ఎంతోమంది టీచర్లుగా, ఎంతోమంది ఉపాధ్యాయులుగా ఈరోజు ఎక్కడ చూసినా మరి నారాయణ కోచింగ్ సెంటర్ విద్యార్థుల యొక్క ప్రభంజనం కనబడుతుంది. కావున మరి ఇక్కడ ఈ బ్యాచ్ ఇది నోటిఫికేషన్ బ్యాచ్ కాబట్టి దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని పక్కా ప్రణాళికతో ఎగ్జామ్ ప్లానింగ్స్తో ముందుకెళ్ళడం జరుగుతుంది. కావున ముందుగానే మేము ఈ యొక్క అడ్మిషన్స్ అనేది ఓపెన్ చేసినాం కాబట్టి మీరు అడ్మిషన్ తీసుకోవాలంటే ఈ నెంబర్కు కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. అలాగే మరి ఇంకో విషయం ఏంటి నాన్న అంటే, ఇక నెక్స్ట్ మనకు వచ్చేసి నారాయణ కోచింగ్ సెంటర్లో మరి ఇంకోటి ఏంటంటే మహాశివరాత్రి ఆఫర్ పెట్టినాం. ఈ మహాశివరాత్రి ఆఫర్ అనేది ఇంటర్ ఆన్లైన్ క్లాస్, మరి ఓన్లీ ఇంటర్ సిలబస్ మీద మరి ఇక్కడ గత ఎన్నో సంవత్సరాలుగా అనుభవం పొందినటువంటి నిష్ణాతులైనటువంటి మరి మ్యాథమెటిక్స్ దిగ్గజము కైలాస్ సార్ గారి చేత మనకు ఇంటర్ ఆన్లైన్ క్లాస్ అనేది మరి ఇక్కడ నారాయణ కోచింగ్ సెంటర్ ద్వారా అందిస్తున్నారు. అయితే ఇక్కడ ఇందులో పరగాన మనం తీసుకున్నట్లయితే మహాశివరాత్రి ఆఫర్ అనేది ఇది ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నటువంటి ఈ కోర్సుని కేవలము తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది మహాశివరాత్రి సందర్భంగా ప్రకటించినాం. ఇది మార్చి రెండు తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఇంటర్మీడియట్ క్లాసు ఆన్లైన్ క్లాస్ అనేది మరి కైలాస్ సార్ గారి క్లాసు మనకు కేవలము తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే. ఇది మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులతో మరి మరి ప్రతి ఇక్కడ ఆ పరమశివుడి ఆశీస్సులతో నారాయణ సార్ గారు డైరెక్టర్ గారు ఈ ఆఫర్ మనకు ప్రకటించినాడు. మరి ఇది మార్చి రెండు తారీఖు వరకే ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏమిటి నాన్న అంటే ఇక్కడ మనకు డిఎస్సి ఎస్ఏ బయాలజీ ఇది ఫుల్ ఆన్లైన్ వీడియో కోర్సు. ఇది అమ్మ నరేష్ అండ్ టీమ్.
అమ్మ నరేష్ గారు అంటే అందరికీ తెలిసిన విషయమే. రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి బయాలజీ లోపల అద్భుతమైనటువంటి మరి బోధన ఇస్తూ ఎంతోమంది మరి నిరుద్యోగులని ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దినటువంటి అమ్మ నరేష్ గారి టీం ఆధ్వర్యంలో మనకు మొత్తం బయాలజీ ఫుల్ కోర్స్ అమ్మ. ఇది కూడా ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుంటే దీనిని మహాశివరాత్రి ఆఫర్గా కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మనకు మన ఇన్స్టిట్యూట్ మరి ఇవ్వడం జరిగింది ఆఫర్. ఇది కూడా కేవలము మార్చి రెండు తారీఖు వరకు మాత్రమే ఉంటుంది నాన్న. మార్చి రెండు తారీఖు వరకే మరి మ్యాథమెటిక్స్ కానీ బయాలజీ కానీ మరి మనకు మ్యాథ్స్ రెండు తారీఖు వరకు ఈ ఆఫర్ పెట్టినారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒక ఆఫ్లైనే కాదు, ఆన్లైన్ని కూడా ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకొస్తుంది మన నారాయణ కోచింగ్ సెంటర్. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడనే మనం చూసినట్టయితే ఏపీ డిఎస్సికి సంబంధించి try method online video classes. ఇది రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల లోపల ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం గడించినటువంటి మరి ఇక్కడ ట్రై మెథడ్ ట్రై మెథడ్ సబ్జెక్ట్ని అవలీలుగా తరగతి గదిలోనే విద్యార్థులకు ఈజీ మెథడ్లో మరి బోధించేటటువంటి మరి ట్రై మెథడ్ దిగ్గజమో సత్యానందారెడ్డి సార్. ఈ సత్యానందారెడ్డి సార్ గారి యొక్క మరి ట్రై మెథడ్ ఆన్లైన్ క్లాస్ని కేవలము నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నటువంటి ఈ కోర్సుని మహాశివరాత్రి సందర్భంగా నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ప్రకటించడము జరిగింది. మరి ఇది కూడా మార్చి రెండు తారీఖు వరకే ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక నారాయణ కోచింగ్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే daily exams, weekly exams, grand test. అలాగే ఇక్కడనే మనం చూసినట్టయితే నాన్న చూసినట్టయితే మరి ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ బ్యాచ్కున్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే ఈ నోటిఫికేషన్ బ్యాచ్ అనేది దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. కావున అందుకే దీన్ని మేము ఏం చేసినామంటే లిమిటెడ్ సీట్స్ అని కూడా పెట్టినాం. అంటే లిమిటెడ్ సీట్ అంటే మొత్తం మీద తక్కువ పరిమితి లోపల మనము విద్యార్థులను తీసుకొని వాళ్ళకు ప్రత్యేకంగా దృష్టి తీసుకొని ఆ విద్యార్థులకు అక్కడనే హాస్టల్ ఉంచి అనునిత్యము ఆ విద్యార్థులు ఆ యొక్క కోచింగ్ సెంటర్ యొక్క పర్యవేక్షణలో ఉండే విధంగా ఆ విద్యార్థి విజయము సాధించే విధముగా అహర్నిశలు ఆ విద్యార్థి ఎదుగుదల కోసము మరి ఈ బ్యాచ్ను ఒక ప్రకా ప్రణాళికతో తయారు చేసినాం. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకే, మంచిది.